సర్పంచ్ సాయి కుమార్ ఆలయ కమిటీ నిర్వహణలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అతి పురాతనమైన కాశీ విశ్వేశ్వర ఆలయం ఘనంగా జరిగిన అభిషేకం ప్రత్యేక పూజలు సంగారెడ్డి మండలం కల్పగూర్ గ్రామంలోని అతి పురాతనమైన శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయ దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ప్రత్యేక పూజలు ఘనంగా జరిపిన భక్తులు సర్పంచ్ సాయి కుమార్ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల నిర్వహణలో భక్తుల దర్శనానికి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు భక్తులు శివలింగాన్ని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు జరిపారు ఈ పూజల కార్యక్రమంలో ఈ పూజల కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు కల్పగూరు గ్రామ పెద్దలు ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు భక్తులు సంగారెడ్డి పట్టణ ప్రజలు ప్రముఖులు పాల్గొన్నారు ali t referred on as you pass riley rile on all, liwie t nombre nish lab, lih aspadi yish challenge, capacity rile man asaaka fd cardabousa Ambichi kมh krai shak Qo sundi uy carare को दगर चलते फोटो कस्टमर पांच स्टार अस्मेटिक पे हमारे पूरा अपने स्टार डाल जाना आज हम चले रहे हैं आप क्या कर रहे हैं अपन माने कहने का हिसाब से निकला हम तो आ रहे हैं लोग हम पर శివరాత్రి శుభాకాంక్షలు శ్రీ విశ్వేశ్వర దేవస్థానం కల్పగూరు ఇది పదకొండవ శతాబ్దంకు సంబంధించింది ఇక్కడ త్రికుటాలయం ఉంది త్రికుటాలయం అంటే శివుడు విష్ణు బ్రహ్మ ముగ్గురు ఉంటారు ఇదేంటంటే ఎక్కడ జరగదు మన తెలంగాణలో అరుదైన క్షేత్రము ఇంకా ఇదేంటంటే ఈ మధ్యనే పురావసాఖ వాళ్ళు తీసుకొని అధ్యయనం జరిగింది ప్రభుత్వం సహకరిస్తే ఇంకా ఎక్కువ అవుతుంది ఆలయ కమిటీ తరఫునే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి సర్పంచ్ గారు మరియు ఇతర ప్రతినిధుల ద్వారా కార్యక్రమాలు జరుగుతుంటాయి కార్యకర్తలు తమ అమూల్యమైన సమయాన్ని మరియు ధనాన్ని వెచ్చించి ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటారు ప్రభుత్వం సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం ఐదు ఆరు వేల మంది కంటే ఎక్కువ వస్తుంటారు ఈరోజు శివరాత్రి రోజు ఇంకా ఎక్కువ వస్తుంటారు పదివేల దాకా వస్తారు పొద్దున నుంచి అభిషేకం జరుగుతుంది ఐదు గంటల వరకు ఐదు గంటల తర్వాత పల్లకి సేవ ఆ తర్వాత కోలాటం మరియు రైటు లింగోద్భవ సమయంలో లింగోద్భవ అభిషేకం జరుగుతుంది ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామికి ఏది కోరుకున్నా మనం మొక్కులు కోరుతాయని ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి మరియు హైదరాబాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు వాళ్ళ అభిప్రాయం ఏంటంటే వాళ్ళకి ఇక్కడ రాగానే వాళ్ళ కోరికలు తీరినాయని వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతుంది నేను ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం కమిటీ సభ్యులము ఇక్కడ ఏదైనా కోరిక తొందరగా నెరవేరుతుందని భక్తుల అభిభిప్రాయం గ్రామ గ్రామ ప్రజలకు మరియు శివాలయాన్ని దర్శించుకునే ప్రతి ఒక్కరికి కల్పూర్లోని శివాలయాన్ని దర్శించుకునే ప్రతి ఒక్కరికి శివరాత్రి శుభాకాంక్షలు మా గ్రామంలోని శివాలయం చాలా పురాతనమైంది కాకతీయుల కాలం నాటిది ఇట్ ఇ గుడిని దర్శించుకోనికే హైదరాబాద్ నుంచి వివిధ ప్రదేశాల నుంచి వచ్చి దర్శించుకుంటారు మా ఆలయ కమిటీ గ్రామ యూత్ అందరూ శివరాత్రిని కష్టపడి బాగా సక్సెస్ అయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు మా తరఫు నుంచి కూడా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం ఇంకా గుడిని అభివృద్ధి దిశగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం కలబ్గురు గ్రామంలో ప్రత్యేకంగా ప్ర ప్రతిష్ఠింపబడిన పురాతనమైన శివాలయము చాలా మహిమాన్వితమైనది దీన్ని చూడడానికి హైదరాబాద్ నుంచి వేరే రాష్ట్రాల నుంచి మరియు ఈ యూట్యూబ్లలో చూసి తర్వాత ఈ పాటల గురించి కానీ సినిమా వాళ్ళ గురించి కానీ చాలా వస్తున్నారు చాలా ప్రత్యేకమైన శివాలయము చాలా పురాతనమైనది ఈ శివాలయంలో కాశీ విశ్వేశ్వర స్వామి మరియు అనంత పద్మనాభ స్వామి మరియు సంతాన వేణుగోపాల స్వామి ఉన్నారు వీళ్ళు ప్రత్యేకమైన దేవస్థానము ప్రజలందరూ కోరిన కోరికలు తీర్చుకోవడానికి మరియు తీరిన వాళ్ళు ప్రత్యేకంగా చాలా యాత్ర పవిత్రమైన స్థలం ఇది కాబట్టి అందరూ బాగానే వచ్చిన వాళ్ళు బాగానే ఉంది మంచి ఈ శివరాత్రి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది సాయంత్రం కూడా పల్లకి సేవ తరియు మరియు ఈ కర్ణాటక వాళ్ళు వచ్చిన వాళ్ళ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేస్తారు చూసే వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా ఉంటుంది ఒకసారి చూసి మీరు కూడా దాన్ని దాని గురించి ప్రత్యేకంగా తెలియజేయగలరు మరియు గ్రామ తరఫు నుంచి మరియు మా శివాలయం తరఫు నుంచి కమిటీ సభ్యుని నేను అందరికీ వచ్చిన వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం